శ్రీ అస్ట్రాలజీ రోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, సోమవారం, శక్తివంతమైన శివుడికి ప్రత్యేకించిన రోజు. అలాగే ఈరోజు తిథి నవమి తిథి. మనకు ఆరోగ్యపరమైన విషయాల్లో కానీ, కష్టాల్లో నెట్టుకొని రావడానికి కానీ, కుటుంబ తగాదాలు కానీ, మానసిక ఒత్తిడిని కానీ తగ్గించిపోయి మనకు అన్ని రంగాలలో తిథి బలం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. చంద్ర భగవానుడు ద్వితీయ రాశిలో తర్వాత సాయంత్రం 4:25 మూలా నక్షత్రంలో ప్రవేశం. అందువల్ల ద్వితీయ తృతీయాధిపతిలో బలం చంద్రుడు అధిక శాతం బలంగా ఉండడం వల్ల మీ అన్నదమ్ములు అక్క చెల్లెండ్రులతో సంతోషకరంగా ఉంటారు. శుభకార్యక్రమాల్లో పాల్గొంటారు. సామాజిక సేవల్లో పాల్గొని మంచి పేరు ప్రతిష్టలు మీకు కలుగుతుంది. మీ కుటుంబంలో మీరు అత్యంత సమీప బంధువు మీకు అనుకూలం అవ్వడం, కొన్ని విషయాల్లో దాని ద్వారా మీకు మంచి జరగడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. మీరు ఈరోజు శివాలయానికి వెళ్ళి దైవ అనుగ్రహ పూజల్లో రుద్రాభిషేకంలో పాల్గొనండి. శివరాత్రి అతి సమీపంలో ఉండడం, ఈ సోమవారం మనం ప్రశాంత వాతావరణంలో శివుడి యొక్క ఆరాధన ద్వారా మనకు మంచి జరుగును. తులారాశికి రాహువు 6వ స్థానంలో, కేతువు 12వ స్థానంలో ఉండడం వల్ల ఖచ్చితంగా రోగ నివారణ శక్తి, ధన విషయంలో పోగొట్టుకున్న వాళ్ళు, మానసికంగా ఒక్క ఊరిని వదిలి ఒక ఊరికి వెళ్ళిన వారు, కష్టాల కోసం ఉపాధి అవకాశాల కోసం బయలుదేరిన వారికి కూడా మంచి జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఆ కష్టాలు కొద్ది నక్షత్ర రాసుల్లోనే, అది చిత్తా నక్షత్రం, విశాఖ నక్షత్రం వాళ్ళు అధికంగా ఇబ్బందులు పడుతున్నవారు. ఈరోజు శుభగ్రహాల అనుగ్రహం ద్వారా గోచార రీతిగా మీకు సంపూర్ణంగా వివరించబడును. ఉద్యోగ వ్యాపారాది రంగంలో విజయసిద్ధి ఉంది. మనోబలంతో ముందుకు సాగి అనుకునింది సాధిస్తారు. కొత్త బాధ్యతలు మీ మీద పడతాయి. వాటిని సమర్థవంతంగా నివారించగలుగుతారు. లక్ష్యం నెరవేరుతుంది. సమయం అనుకూలంగా ముందుకు సాగండి. కుటుంబం వృద్ధి సంబంధించిన శుభవార్త వింటారు. మీ గృహ లాభాలున్నాయి. తోటి వారి సహకారం అందుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభకార్యంలో పాల్గొంటారు. ప్రయాణ సౌకర్యం కలదు. అలాగే ప్రతి ఉద్యోగ వ్యాపారంలో మీరు ఆశించిన నిర్ణయములు వస్తాయి. చేపట్టే పనుల్లో ఎన్నో ఆటంకాలు ఎదురైనా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. తృతీయ గ్రహాల్లో చంద్రుడు రావడమే శుభకరమైనది.
అలాగే శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఒత్తిడి పెరుగుతూ అనురీతిగా అనేక విషయాల్లో మీకు ఇబ్బందుల్లో ఉన్న సమస్యల నుంచి బయటపడడానికి అవకాశాలుంది. ఈరోజు రుణమాఫీ తీర్చుకోగలుగుతారు. అలాగే మీ కుటుంబ సభ్యులతో ఈరోజు ఎక్కువ సమయం గడుపుతారు. దానివల్ల మీరు ఆనందకరంగా సంతోషంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఈరోజు అనుకూలమైన ఒక వార్త ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. అలాగే గొప్ప భవిష్యత్తుకు మీరు పునాదిని వేయడం వల్ల మంచి శుభ ఫలితాన్ని కూడా ఎదురు చూసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంది. మీరు ఆశించిన ఫలితాలు దక్కుతాయి. మనోధైర్యంతో విజయానికి మూలము. అలాగే మీరు అనేక రంగాల్లో అనుకున్నది సాధిస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. అలాగే ఈరోజు శుభగ్రహాల అనుగ్రహం సంపూర్ణంగా తృతీయము ద్వితీయం ఉండడం వల్లనే మంచి ఫలితాలను ఎదురు చూడొచ్చు. గ్రహ చాలనం రీతిగా మీకు గల ఆకాంక్ష, కోరిక, భయం వలన అనాగరిక పోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అపరస్థితిని నెక్కడానికి మీకు కొంత సరైన సలహా అవసరం. ఈరోజు మీ తల్లిదండ్రులకు మీకు పొదుపు చేయ కొరకు హితబోధనం చేస్తారు. మీరు వాటిని శ్రద్ధతో విని ఆచరణలో పెట్టాలి. లేనిచో భవిష్యత్తులో మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. మీరు మీ పిల్లలు హాయిగా గడపడానికి ఈరోజు ప్రేమకి ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది. కొంతమంది ఉద్యోగంలో ఉన్నవారు మీరు కుటుంబంతో గడపలేని స్థితిగా ఎక్కువ సమయం కేటాయించలేకపోవడం వల్ల మానసికంగా ప్రేమకు దూరం అవ్వడం, కుటుంబ సభ్యులకి అత్యంత దూరంగా ఉండడం వల్ల మనోబలాన్ని కోల్పోయినట్లు కనబడుతుంటారు. ఈరోజు పనిలో ఆశించిన మార్పు ఉంటుంది. ఖరీదైన వస్తువులు ఆసక్తి ఉంటుంది. శ్రమ పైన సంపాదన ఆధారపడి ఉంటుంది. ప్రభుత్వ సంబంధించిన పనుల్లో స్వల్ప ఒడిదొడుకులు ఉంటాయి. వ్యాపార సంయమన పాటించండి. మీకున్న సూక్ష్మ విషయాలు అర్థం చేసుకుంటారు. దేనినైనా ఎదుర్కొనే ధైర్యం పుడుతుంది. విజయోత్సవం దినము. అదృష్ట దినం ఉత్తరము. అదృష్ట సంఖ్య 6. అదృష్ట రంగు చందనము. ఈరోజు చిత్తా నక్షత్రం ఆశించిన ఫలితం దక్కుతుంది. స్వాతి నక్షత్రం వాళ్ళ కోరికలు నెరవేరేదానికి అవకాశాలు కలిగిన రోజు. విశాఖ నక్షత్రం శ్రమతో కూడిన పనులు చేసి విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడం ఈరోజు మీకు నవ్వులను మురిపించే రోజు. ఈరోజు రుణదాత మీ దగ్గరకు వచ్చి మీ చెల్లించాల్సిన మొత్తాన్ని తిరిగి చెల్లించమని కోరుతాడు. కాబట్టి మీరు తిరిగి అనేక విషయాల్లో ఇబ్బందులు పడినట్లు మానసికంగా ఒత్తిడి పడడానికి అవకాశాలు ఉంది. ఆర్థిక సమస్యలు విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ముఖ్యమైన పాత్ర వహించే సహాయపడగలరు. నిజమైన ప్రేమ దొరకడం మీకు సంతోషకరం. ఈరోజు ఉద్యోగస్తులకు శుభకరమైనది. IT రంగంలో ఉన్నవారికి అత్యంత శుభకరమైనది. కుటుంబంలో ఉన్న స్త్రీలకి శుభకరమైనది.
ప్రియో అస్ట్రాలజీ Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.